ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ కులాల వారు దీన్ని చూసి బాధపడుతున్నారు. మొన్నటి రెండు రోజుల నుంచి కూడా ఇంత దిగజారినటువంటి ప్రభుత్వాన్ని మేము ఎప్పుడు చూడలేదు. వారు చేసినటువంటి సర్వేకి ఎలాంటి శాంక్టిటీ లేదు. వారు చేసినటువంటి సర్వేకి ఎలాంటి చట్టబద్ధత లేదు, న్యాయబద్ధత లేదు. అన్ని తప్పుల తడకగా చేసినటువంటి సర్వేని తీసుకొచ్చి ప్రజలపైన రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీరు చేసినటువంటి ప్రయత్నం చూశాం పొద్దున. వారు ఈ యొక్క అంశం పైన వారి క్యాబినెట్కే ఐదారు గంటలు పట్టిందంటే మరి సభ ముందు తీసుకొచ్చిన తర్వాత సభ మొత్తం దానిపై చర్చించాల్సిన అవసరం ఉండే. దానిపైన కూడా సుధీ మొత్తం రిపోర్ట్ పెట్టకుండా ఏదో అవుట్లైన్ తీసుకొచ్చి స్టేట్మెంట్ ప్రకటించి నివేదిక ప్రకటించి వారు మమ అనిపించుకునే ప్రయత్నం చేసినారు. కాబట్టి ఈరోజు యావత్ వెనుకబడ తరిగిన కులాలందరినీ కూడా మరి మోసం చేస్తూ బడుగు బలహీన వర్గాల వారిని అన్యాయం చేసుకుంటూ తీసుకుంటున్నటువంటి ఈరోజు నిర్ణయాన్ని, ఆ నివేదికని బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా తప్పుపడతా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు సభ ఎందుకు పెట్టిండంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కి మంగళం పాడబోతా ఉన్నాడు. ఏ రకంగానైతే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పినడు, ఏ రకంగానైతే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మాట తప్పి దేవుళ్ళ మీద తోడు తిని మళ్లీ ఎలక్షన్స్ లో ఓటు వేయించుకున్నాడు, అదే రకంగా ఈరోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ని తుంగులో దొక్కడానికి మొదటి అడుగు ఈరోజు వేసినాడు. వారు పదే పదే ఈరోజు రిపోర్ట్ ఏంది, అసలు మీరు ఏం చేయబోతున్నారని అన్ని పక్షాల పార్టీలు ప్రశ్నిస్తే వారి దగ్గర సమాధానం లేదు. రూట్ మ్యాప్ చెప్పండి అంటారు, మీరేం కావాలో సలహా చెప్పమంటారు. అరే నువ్వు ఏం చేస్తావో చెప్పవు. ఈరోజు బీసీ సప్లాన్ గురించి చెప్పలేదు. ఈరోజు వాళ్ళు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో బీసీలకు కేటాయిస్తామని చెప్పినారు, దాని గురించి ప్రస్తావన చేయలేదు. అదేవిధంగా వారు వచ్చిన ఆరు నెలల్లోనే ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మాటిచ్చినారు. దాని గురించి ఊసెత్తలేరు. దాన్ని ఏ రకంగా చట్టబద్ధత తేవాలా, ఏ రకంగా సాధించుకోవాలా దానిపైన అసలు ప్రస్తావనే లేదు. అది పక్కన పెట్టి ఆయన పార్టీకి ఇస్తాడని చెప్తున్నాడు. అంటే బీసీ డిక్లరేషన్ ని తుంగుల దొక్కుతున్నాడు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ని. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడ తరగతుల వారు, బడుగు బలహీన వర్గాల వారు ముఖ్యమంత్రి గారి తీరును మొత్తం ఈరోజు చూస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన తప్పవు, ప్రతిఘటన తప్పదు. రేవంత్ రెడ్డి గారు ఎక్కడ వెళ్ళినా సరే అన్ని బీసీ కులాల వారు ఖచ్చితంగా నిలదీయబోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ తిరిగిచ్చే ప్రసక్తే లేదు. కేవలము వారి యొక్క నాయకుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్పుకోవడానికే నిన్న స్టేట్మెంట్ ఇప్పించి యాభై ఒక్క శాతం వారి నాయకుడు పార్లమెంట్లోనేమో బీసీలు ఎక్కడ కూడా యాభై యాభై ఒక్క శాతం తక్కువ లేరంటారు. ఇక్కడనేమో నలభై నలభై ఆరు శాతం అంటే తగ్గించి చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు, జస్టిఫికే జస్టిఫై చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు కాదు, ఆది నుండి కూడా కాంగ్రెస్ పార్టీ వెనుకబడిన తరగతుల వారికి, అన్ని కులాల వారికి వ్యతిరేకము. నీలం సంజీవ్ రెడ్డి గారికి మొదలుకుంటే ఈరోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వరకు ఎప్పుడు కూడా వీరు బలహీన వర్గాల వారికి ఎప్పుడు ద్రోహం చేస్తూనే ఉన్నారు, ఎప్పుడు అన్యాయం చేస్తూనే ఉన్నారు, ఎప్పుడు మోసం చేస్తూనే ఉన్నారు. దీనికి ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో నిలయబోతా ఉన్నాం. వారింకా నిజంగా ఇంకా జ్ఞానం లేకుండా, సిగ్గు లేకుండా ఈరోజు తెలంగాణ సోషల్ జస్టిస్ డే అని చెప్పేసి చెప్పుకోవడానికి సిగ్గు లేదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాను. సిగ్గుపడాలి ఈరోజు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఇంత ఇంత ముఖ్యమైన అంశం, దాదాపు తొంభై శాతం జనాభా ఉన్నటువంటి వారికి సంబంధించిన అంశం నాలుగైదు గంటల్లో తూతు మంత్రంగా ముగించేసి వెళ్లిపోయే ప్రయత్నం ఈరోజు. అది కూడా ఎప్పుడు నిన్న చెప్పి సభ పదకొండు గంటలకని చెప్పి మేము ఇంకా ప్రిపేర్ కాలేదు, క్యాబినెట్ ఇంకా నిర్ణయం కాలేదు, క్యాబినెట్లో చర్చ కాలేదని చెప్పి దాదాపు మూడు నాలుగు గంటలు వెయిట్ చేపించి రెండింటికి అని చెప్పి రెండున్నరకు స్టార్ట్ చేసి మరి మూడు నాలుగు గంటల్లో మన చర్చ ముగించి మళ్ళీ ఎస్సీ వర్గీకరణ గురించి పెద్ద సబ్జెక్ట్ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, అది అమలు చేయాలి. ఎప్పటి నుంచో అన్ని పార్టీలు దీనిపైన ఏకాభిప్రాయం ఉన్నది. దీనిపైన మందకృష్ణ మాదిగ గారు ఎప్పటి నుంచో పోరాటం చేస్తా ఉన్నారు. తప్పకుండా అమలు చేయడానికి ఇక్కడ పది సంవత్సరంలో కేసీఆర్ గారు కూడా మరి న్యాయ నిపుణులను కూడా పెద్ద ఎత్తున వారి సూచన సలహాలతో న్యాయ పోరాటం చేస్తారు. కాబట్టి సుదీర్ఘమైన పోరాటమును చేస్తే మొన్న ఫలితం వచ్చింది సుప్రీంకోర్టులో. కాబట్టి ఆయన విజయం ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్కి వెళ్లి ఈ వర్గీకరణ కోసానికి మరి మాదిగ బిడ్డలు గాంధీ భవన్లోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు చేసింది ఏం లేదు, కేవలం తూతు మమ అనిపించుకునే విధంగా ఈరోజు ఒక్కరోజు సభ పెట్టి తప్పించుకునే పోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఈరోజు ముఖం చెప్పలేక స్పీకర్ గారిని చైర్మన్ ఆదేశించి మా నాయకులు మాట్లాడుతూ ఉంటే వీరికి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకండి అని చెప్పి మాట్లాడడం దుర్గమార్గం. ప్రజాస్వామ్యానికి ఈరోజు వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యాన్ని కూనేసే విధంగా శాసన శాసన వ్యవస్థ పైన మచ్చలాగా ఈరోజు ముఖ్యమంత్రి గారి వ్యవహారం కనపడ్డది. కాబట్టి దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఖండిస్తుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రజాపోరాటం తప్పదు. రేవంత్ రెడ్డి గారిని ఎక్కడ కూడా బీసీ సంఘాలు తిరగనివ్వరు. బీసీలకి అన్యాయం చేసినటువంటి రోజు ఈ రోజు ఫిబ్రవరి ఫోర్త్. ఖచ్చితంగా ఆ పార్టీ నాయకులను కూడా గ్రామ గ్రామాన బీసీ సంఘాలు, కుల సంఘాలన్నీ కూడా నిలదీస్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
బహుశా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కావచ్చు, గత ఏ శాసనసభల చరిత్రలోనైనా ఇవాళటి తెలంగాణ శాసనసభ సమావేశం జరిగిన పద్ధతుల్లో సభ్యులను అవమానించే విధంగా, రాష్ట్ర ప్రజలను అవమానించే విధంగా సభ జరిగిన సందర్భం ఎప్పుడు కూడా లేదు. నిజంగా కూడా ఇది ఇవాళ శాసనసభ చరిత్రలో ఒక చీకటి రోజు. ఇవాళ ప్రభుత్వం చెప్పిన అంశాలు రెండు కూడా చాలా ప్రధానమైన అంశాలు. ఈ రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై శాతం ప్రజలకు సంబంధించిన రెండు ప్రధానమైన అంశాల మీద నిర్ణయాలు చేయబోతున్నాం, ఆ ప్రజలకు ఏదో ఊరటను ఇవ్వబోతున్నామని చెప్పి సమావేశం పెడుతున్నామని చెప్పి అర్జెంటుగా ఒక్కరోజు నోటీసులో పెట్టి సభ పెట్టిందో లేదో ఒకటే నిమిషంలో వాయిదా వేసి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఈ పత్తా లేకుండా నిమిషంలోనే వాయిదా వేసి బలహీన వర్గాల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, దళిత వర్గాల పట్ల వీళ్ళకున్న చిత్తశుద్ధి ఏందో నిరూపించుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ మరొక్కసారి ఈ సభలో సభ ద్వారా ముఖ్యమంత్రి తన అజ్ఞానాన్ని, తన అవివేకాన్ని, తన మూర్ఖత్వాన్ని మరొకసారి బయటపెట్టుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ పైన మరొకసారి అక్కసు వెళ్ళగక్కిండు. ఇవాళ శాసనసభను చూసిన ఎవరైనా సరే, ఎవరికైనా సరే స్పష్టమైన స్పష్టంగా అర్థమైంది ఏం జరిగింది. ముందుగా బీసీల రిజర్వేషన్లకు సంబంధించిన కులగణనకు సంబంధించిన ప్రకటన చేసిండ్రు. ఆ ప్రకటనను స్వాగతిస్తూనే మా పార్టీ తరఫున పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు తలసాని గారు మా అభిప్రాయం చెప్పారు స్పష్టంగా. కులగణన విషయంలో పొరపాట్లు జరిగినాయి. వాస్తవానికి బీసీలకు అన్యాయం జరిగే పద్ధతిలో కులగణన జరిగింది. మీరు చెప్పిన ప్రకారం చూస్తే కూడా తెలంగాణ జనాభాను తక్కువ చేసి చూపించడమే కాకుండా ఇంకొక మూడు శాతం మూడు పాయింట్ ఒక శాతం ప్రజలకు సంబంధించిన వివరాలు ఏది రాకుండా కులగణన మొత్తం జరిగిపోయింది. లెక్కలు ఇవి అని చెప్పడం, గతంలో ఉన్న లెక్కల ప్రకారం చూస్తే బీసీ వర్గాలకి అన్యాయం జరిగింది, బీసీ ప్రజానీకం తక్కువ ఉన్నట్టు చూపించిండ్రు, దీని ద్వారా శాశ్వతంగా నష్టం జరిగే ప్రమాదం ఉంది, కాబట్టి మరొకసారి ఈ కులగణన జరగాలి అని చెప్పి మా అభిప్రాయంగా చెప్పిండ్రు. ఆ తర్వాత మీరు తీసుకున్న రెండవ అంశం ఇవాళ దళిత రిజర్వేషన్ సంబంధించిన వర్గీకరణ అంశం. దాంట్లో మా విధానాన్ని స్పష్టంగా తెలియజేస్తూ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పిండ్రు. ఈ విషయంలో మేము మొదటి నుంచి కూడా సానుకూలంగా ఉన్నాం. మేము కూడా ఒక అంశం కొరకు మాకు జరుగుతున్న ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నడుపుతున్న వాళ్ళుగా రిజర్వేషన్ విషయంలో కూడా ఒక వర్గం ప్రజలు ఏదైతే మేము దెబ్బతిన్నాం, మేము నష్టపోయినాం, మాకు రావాల్సిన అవకాశాలు న్యాయంగా మాకు రాలేదు మా వాటా అని చెప్పి చేస్తున్న పోరాటం న్యాయమైందని మేము ఉద్యమం ప్రారంభించిన మొదటి రోజు నుంచి కూడా దానికి మద్దతుగా ఉన్నాం. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినాం, మేము దానికి అనుకూలంగా ఉన్నామనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పిండ్రు. మేము ఎక్కడ కూడా వేరే విమర్శలకు పోలేదు. కానీ స్వయంగా వారు వారు మాట్లాడుకొని మూడు గంటలు బీఆర్ఎస్ మీద ఏడ్చిర్రు, అక్కసు వెలగక్కురు తప్ప ఈ సభ ద్వారా ఇంకేం చెప్పలేదు. ఇంకొక విషయం కూడా స్పష్టంగా మేము తెలియదలుచుకున్నాం. ఇవాళ మీరు ఏ వర్గం ప్రజలకు ఏం హామీ ఇచ్చిండ్రు, ఏం శుభవార్త చెప్పిండ్రు, ఏం చేసిర్రని చెప్పి ఇవాళ సోషల్ జస్టిస్ డే అని చెప్పుకోవాలనుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మోసం చేసిన రోజు బీసీ డిక్లరేషన్ తుంగల్లో తొక్కడానికి ఇవాళ చాలా అమాయకంగా రాజ్యాంగం ఒప్పుకోదు అనే మాట మాట్లాడిండు.